kadapa జిల్లా గండి క్షేత్రంలో జరుగుతున్న అవినీతిపై విచారణ జరిపించాలని వేంపల్లి మండల టీడీపీ కన్వీనర్ రామముని రెడ్డి, గండి క్షేత్రం మాజీ చైర్మన్ వడ్లకుంట రాజారావు డిమాండ్ చేశారు. వేంపల్లిలోని టీడీపీ కార్యాలయంలో మీడియా సమావేశంలో గండి క్షేత్రం ఈవో వెంకట సుబ్బయ్యపై మండిపడ్డారు. శ్రావణ మాస ఉత్సవాలకు సంబంధించి ఆహ్వాన పత్రికలో ప్రోటోకాల్ పాటించకుండా ఆహ్వాన పత్రికను ముద్రణ చేశారని ఆరోపించారు. సీఎం చంద్రబాబు ఫోటో, సంబంధిత మంత్రి రామనారాయణ రెడ్డి ఫోటో ఆహ్వాన పత్రికలో లేకపోవడం బాధ కలిగించిందన్నారు. ఈవోను తొలగించి నూతన అధికారిని గండి క్షేత్రం ఈవోగా నియమించాలని కోరారు.
అందరిది రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అలాగే దేవాదాయ ధర్మశాఖ మంత్రులు గారిని కూడా వారి దృష్టికి కూడా తీసుకోవడం జరుగుతుంది. కారణం ఏమంటే, ఈ శ్రావణమాస ఉత్సవాలకు సందర్భంగా ఒక ఆహ్వాన పత్రికని కొట్టించారు. ఇందులో ఈవో కానీ అలాగే ప్రధాన అర్చకుడు కానీ ప్రోటోకాల్ నిబంధనలు పాటించకుండా ఇందులో రాష్ట్ర ముఖ్యమంత్రి గారి వర్యులు గారి ఫోటో కానీ, దేవాదాయ ధర్మశాఖ మార్చులు వారి ఫోటో కానీ ఎవరీ ప్రచురించకుండా వారి యొక్క నియంత్రతను తెలుపుకున్నారు. ఇది చాలా అధర్మం. ఇంకా ఆ దేవస్థానం గురించి చెప్పాలంటే ఈ శ్రావణమాసాల్లో లక్షల రూపాయలు ఆరతిపల్లెంలో పడుతుంది. ఏ ఒక్క నయా పైసా కానీ కూడా ఆరతిపల్లెంలో పడిన డబ్బులు హుండీలో వేయడం జరగడం లేదు. లక్షల రూపాయలు గండి కొడుతున్నారు. గతంలో ఉన్న ఈవో ముకుందరెడ్డి గారు వారు ఛార్జీ తీసుకునే టైంలో 60 లక్షల రూపాయలు, దాదాపు 57 లక్షల రూపాయలు డిపాజిట్ రూపంలో నిత్యాన్నదానానికి ఉండేది. ఈరోజు ఒక మంచి అధికారిని ఈ యొక్క అర్చకులలో ఒకరైనటువంటి ఒకరు 20 లక్షల రూపాయలు దాదాపు ఖర్చు పెట్టి ఆయన మీద లేనిపోని చెప్పి ఇక్కడి నుంచి పంపించడం జరిగింది. ఆయన ఇక్కడి నుంచి ఛార్జ్ ఇచ్చేటప్పటికి నాకు తెలిసి దాదాపు 4 కోట్ల రూపాయలు నిత్యాన్నదానంలో జమ చేయడం కూడా జరిగింది. అంటే ఒక మంచి అధికారిని బలిపశువుని చేసి ఇక్కడి నుంచి పంపించినారు. అది కారణం ఎవరంటే ఈ అర్చకులే. కాబట్టి ఈ అర్చకులు ఇక్కడి నుంచి జరిగేటివి చాలా చాలా ఉన్నాయి చెప్పాలంటే. ఇక్కడ ఎంక్వైరీ వేయించాలి. అలాగే ఎక్కడే కానీ వీళ్ళు ఎలాంటి ఈ శ్రావణమాసాల్లో ఆ ఉండే 4 కోట్ల రూపాయలు కూడా దుర్వినియోగమవుతాయని చెప్పి మేము భయపడతాము. గండి పవిత్రతను కాపాడాలి. అక్కడ చెప్పుకుంటూ పోతే ఇంకా లెక్కలేనన్ని విషయాలు ఉన్నాయి. కాబట్టి దయ ఉంచి ఈ మా గండి దేవస్థానాన్ని కాపాడాలా. తక్షణమే ఒక మంచి అధికారిని ఈ గండి దేవస్థానానికి ఏసీగా నియమించాలని చెప్పి కూడా మేము మంత్రివర్యుల దృష్టికి కూడా తీసుకుపోతాము. అలాగే వీలైతే ఆ అర్చకుని కూడా ఇక్కడి నుంచి దూర ప్రాంతాలకు బదిలీ చేయాలని చెప్పి కూడా చేసి ఇక్కడ ఉండే ప్రతిష్టను కాపాడాలని చెప్పి కూడా కోరుకుంటాం. ఇది దీనికోసమే ఈ దేవస్థానాన్ని కాపాడాలని చెప్పి మేము ఈ చేయడం జరిగింది.
2016, 17, 18 సంవత్సరంలో నేను చైర్మన్గా ఉన్నాను. అప్పుడు ఆధికంకు ఇప్పుడు ఆధికంకు చాలా శాస్త్రంగా ఉంది. నిత్యాన్నదానము కృషి ముకుందారెడ్డి చాలా బాగా చేశాడు. దాదాపు 4 కోట్ల నుంచి 5 కోట్ల రూపాయలు డిపాజిట్ చేశాడు. అది ఇప్పుడు వచ్చే ఈవోలు సరైన పద్ధతులు లేదు. ఈవెన్ గేట్లు కూడా టెండర్ దానికే ఇస్తున్నారు. ఇంతకుముందు నేనున్నప్పుడు టెండర్ గేటు విషయాలు, అంగళ్ళ గేటు విషయాలు సొంతం గిండికే ఖాతాలో చేరుతున్నది. ఇంకా చాలా దీని గురించి చాలా ఇంకా దండిగా ఉంది ఎత్తుకుంటే. అది.